నిజానికి ఒక మనిషి కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు అనే దాని విషయమై గతంలో అనేక మంది రుజువు చేశారు. కష్టాన్ని మించినటువంటి ఇష్టం మరొకటి ఉండదు. గట్టిగా మనసు పెట్టి కష్టపడితే ఖచ్చితంగా విజయం మన తలుపు తడుతుంది అనడానికి ఒక మహిళ నిరూపితమయ్యారు. హైదరాబాదులోని మాదాపూర్ ప్రాంతంలో కల ఒక చిన్న ఫుడ్ స్టాల్ నడుపుకుంటున్నటువంటి సాయి కుమారి గారు మెల్లమెల్లగా దినదినాభివృద్ధి చెందుతూ చక్కగా తన ఫుడ్ స్టాల్ని నడుపుకుంటూ ఉన్నారు. రుచికరమైన మరియు శుచికరమైనటువంటి ఆహార పదార్థాలను ఆమె తక్కువ ధరకే అందిస్తూ అందరి నుంచి మంచి పేరైతే సొంతం చేసుకుంటున్నారు. నిజానికి కుమారి గారు చెప్తున్న దాన్ని బట్టి మొదటి నుంచి కూడా తాము కష్టపడి పనిచేస్తూ ఉండటంతో పాటు ఆహార పదార్థాలని తమ దగ్గరకు వచ్చేటువంటి కస్టమర్లకి రుచిగా అందించడమే తమ యొక్క లక్ష్యమని, చక్కగా అందరూ తృప్తిగా భోంచేసి వెళితే అంతకు మించినటువంటి ఆనందం మాకు మరొక లేదని ఆమె చెప్తూ ఉంటారు. అసలు విషయం ఏమిటంటే ఇప్పటికే ఒకంత సెలబ్రిటీగా మారిపోయారు సాయి కుమారి గారు. ఈ అనేక మంది సినీ ప్రముఖులు సైతం ఆమె దగ్గరకు వచ్చి ఆమె వంటను రుచి చూసి అహో అంటూ మెచ్చుకుంటూ ఉన్నారు. తాజాగా మన టాలీవుడ్ స్టార్ కథానాయికల్లో ఒకరైనటువంటి అనుష్క శెట్టి గారు సాయి కుమారి ఆంటీ గారి దగ్గరికి వచ్చి మరీ అక్కడ భోజనం చేసి వెళ్ళగా ఒకేసారిగా అనేక మంది జనం అనుష్క శెట్టి గారి రాకతో గుమికూడటం జరిగింది. ఆ ప్రాంతం అంతా కూడా ఒకంత జనంతో కిక్కిరిసిపోవటం జరిగింది. మొత్తంగా సాయి కుమారి ఆంటీ గారి వంటలు అద్భుతంగా ఉన్నాయని, అందుకే ఇక్కడికి అనేక మంది వస్తుంటారనేది తనకిప్పుడు అర్థమైందని, ఆమె రాబోయే రోజుల్లో మరింత వృద్ధి చెందాలని అనుష్క చెప్పారు.